వ్యవసాయ రంగానికి మరింత ఊతమిచ్చేలా కేంద్ర ప్రభుత్వం మరో నిర్ణయం తీసుకుంది. ఆరుగాలం శ్రమించే రైతులకు అండదండగా ఉండేందుకు కేంద్రం లక్ష కోట్ల వ్యవసాయ మౌలిక సదుపాయాల నిధిని అందుబాటులోకి తీసుకువచ్చిందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రకటించారు. ప్రభుత్వం అందించే సాయం నేరుగా రైతుల ఖాతాల్లో జమ అయ్యేలా చర్యలు చేపట్టామని తెలిపారు. వ్యవసాయ రంగానికి మరింత ఊతం ఇచ్చేలా కేంద్ర ప్రభుత్వం అనేక పథకాల్ని ప్రారంభించిన విషయం తెలిసిందే. ఆరుగాలం శ్రమించే రైతులకు అండదండగా ఉండేందుకు వారికి ఆర్థిక సాయాన్ని అందిస్తున్నారు. తాజాగా అన్నదాతలకు కావలసిన మౌలిక వసతులను కల్పించేందుకు గాను లక్ష కోట్ల రూపాయల నిధులను ప్రకటించారు ప్రధాని మోదీ. బలరాముడి జయంతి అయిన హలషష్ఠిని పురస్కరించుకుని ప్రధాని ఆదివారం లక్ష కోట్ల నిధితో చేపట్టే కార్యక్రమాలను వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించారు. అలాగే PM-KISAN Scheme కింద దేశంలోని ఎనిమిది పాయింట్ ఐదు కోట్ల మంది రైతులకు ఆరవ విడతగా పదిహేడు వేల కోట్లను కూడా ఆయన విడుదల చేశారు.
मेरे किसान भाइयों बहनों को हल छठ की और दाऊद जन्मोत्सव की बहुत बहुत शुभकामनाएं देता हूं। एक लाख करोड़ रुपए का विशेष फंड लॉन्च किया गया है, आज के पवित्र दिन पर लॉन्च किया गया है। इसके साथ साथ साढ़े आठ करोड़ किसान परिवारों के खाते में पलक झपकते, आपने देखा होगा, स्विच ऑन किया और पीएम किसान सम्मान निधि के सत्रह हजार करोड़ रुपए सीधे सीधे साढ़े आठ करोड़ किसानों के खाते में जमा हो गए।
దేశంలో దశాబ్దాల క్రితం నిత్యావసర వస్తువులు చట్టం తీసుకొచ్చారు. ఆహార కొరత ఉన్నప్పుడు తెచ్చిన చట్టం ఆ తర్వాత రైతులకు, వినియోగదారులకు, ఆర్థిక వ్యవస్థకు నష్టం కలిగిస్తున్నా ఇన్నాళ్లు కొనసాగిస్తూ వచ్చారు. అందుకే దానిని మేం రద్దు చేశాం. ఇప్పుడు వ్యవసాయాధారిత వ్యాపారం చేసేవారికి ఆ భయాల నుంచి విముక్తి కల్పించామని తెలిపారు.
इसी तरह ये भी मांग उठती रही कि अगर बाकी उद्योगों में कोई बिचौलिए नहीं है तो फसलों के व्यापार में ये बिचौलिए क्यों होने चाहिए। अगर उद्योगों के विकास के लिए इंफ्रास्ट्रक्चर तैयार होता है तो वैसा ही आधुनिक इंफ्रास्ट्रक्चर कृषि के लिए भी मिलना चाहिए।
ఒకే దేశం ఒకే మార్కెట్ ఏర్పాటు కోసం గత ఏడేళ్ల నుంచి చేస్తున్న ప్రయత్నాలు ఇప్పుడు సాకారమవుతున్నాయని, లక్ష కోట్ల రూపాయల నిధి వల్ల శీతల గిడ్డింగులు, గోదాములు తయారవుతున్నాయని, ఆత్మనిర్భర్ భారత్ కింద వ్యవసాయానికి సంబంధించిన సమస్యల పరిష్కారం కోసం నిరంతరం ప్రయత్నిస్తున్నామని అన్నారు.
आत्मनिर्भर भारत अभियान के तहत किसान और खेती से जुड़े इन सारे सवालों के समाधान ढूंढे जा रहे हैं। एक देश एक मंडी के जिस मिशन को लेकर के बीते सात साल से काम चल रहा था, वो अब पूरा हो रहा है।
నచ్చిన ధరకు రైతులు ఎక్కడైనా అమ్ముకునే వెసులుబాటు తెచ్చామని, వారు నేరుగా పారిశ్రామికవేత్తలతో ఒప్పందాలు చేసుకునే చట్టాన్ని తీసుకురావడం ద్వారా విత్తనం వేసేటప్పుడు రైతులకు ధర తెలుస్తుందని, మన దగ్గర పండించడంలో సమస్య లేనప్పటికీ కోతల అనంతరం జరిగే నష్టమే రైతులకు, దేశానికి ఎక్కువ దెబ్బ కొడుతుందని, దీన్ని నివారించడానికి ఇప్పటివరకు ఉన్న చట్టపరమైన అడ్డంకులు తొలగించి రైతులకు నేరుగా మద్దతు కల్పిస్తున్నామని ప్రధాని అన్నారు.
वेयर हाउस से इनाम से जुड़े व्यापारियों और संस्थानों को जो भी उसको ज्यादा दाम देता है, उसके साथ फसल का सौदा किसान कर सकता है। इसी तरह एक और नया कानून जो बना है, उससे किसान अब उद्योगों से सीधी साझेदारी भी कर सकता है।
అగ్రికల్చర్ ఇన్స్పెక్టర్ ఫండ్ కింద ఈ నిధులను విడుదల చేసిన కార్యక్రమంలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి నరేంద్ర సింగ్ తోమర్, దేశవ్యాప్తంగా రైతులు, కో ఆపరేటివ్లు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.